ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లలో కన్యారాశి వారికి డిసెంబర్ రెండవ వారం అంటే డిసెంబర్ 8వ తేదీ నుండి డిసెంబర్ 15వ తేదీ వరకు వారఫలానికి స్వాగతము. కన్యారాశి ఉత్తర 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, టో, ప, పి అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, హస్త 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, పు, షం, ణ, ఢ అన్న అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, చిత్ర 1, 2 పాదాలలో జన్మించిన వాళ్ళు, పే, పో అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కన్యారాశిలో ఉంటారు. ఈ వారము కన్యారాశి వారికి అన్ని విధాలుగా బాగానే ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరము. తొందరపాటు పనికిరాదు. కుటుంబ వ్యవహారాలు బాగుంటాయి. బద్ధకం, అనుమానాలు వీడితే మంచి ఫలితాలు సాధించగలుగుతారు. ఈ వారము చివరిలో కన్యారాశి వారికి ఆర్థిక చిక్కులు, విసుగు, ఆందోళన పెరుగుతుంది. శుభ సంకేతాలు కాస్త తగ్గే సూచనలున్నాయి. శత్రువులపై విజయం సాధించలేరు. శీఘ్ర నిర్ణయాలు ఫలితాలను ఇవ్వలేకపోవచ్చు. మంచి మార్పులకై అన్వేషిస్తూ ఉంటారు. ఏది అయినప్పటికీ ఈ వారాంతంలో మీరు శుభవార్త వినే సూచనలు కనబడుతున్నాయి. మరిన్ని మంచి ఫలితాలకై నిత్యము ఓం ఐం హ్రీం శ్రీం పార్వతీమాత్రే నమః అన్న జపాన్ని చెయ్యండి. ప్రతికూలాలు అన్నీ కూడా అనుకూలంగా మారే అవకాశం ఉంది. కన్యారాశి వారికి ఇది డిసెంబర్ మాస రెండవ వార ఫలాలు. మూడవ వార ఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.